Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక ఐదో భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హైదరాబాదులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ మిస్టర్ రసెల్ను కలుస్తాడు. Double bedroom with sharing facility తీసుకుని రూముకు వెళ్తాడు నరసింహమూర్తి. అతని రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక ఐదవ భాగం వినండి. మాధవి అప్పుడప్పుడు అటు దీర్ఘమైన బడి నడవ నుంచి వడివడిగా నడుస్తూ వచ్చేటప్పుడు స్కూలు కార్యాలయం నుంచి దస్త్రమొకటి చేతబట్టుకుని అటు నుంచి ఇటు వేగంగా నడిచి వస్తూ శంకరం తారసిల్లినప్పుడు పలకరింపుగా నవ్వుముఖంతో చూసి ఆగేది అతడి స్పందన కోసం. కానీ ఎప్పుడూ ఎటో చూస్తూ ఇంకేదో ఆలోచిస్తూ కర్తవ్య చింతనాపరుడై దారి మళ్లించి కనుమరుగైపోయేవాడు. మళ్ళీ ఎదురు వచ్చి కనిపించేవాడే కాదు. అప్పుడు ఇప్పుడు అని కాదు, ఎప్పుడూ అలానే జరుగుతుంది. ఆ రోజు కూడా అంతే. తనను తిరిగి చూసి ప్రత్యుత్తరంగా నవ్వి పలకరిస్తాడనుకున్న ఆమెకు కాలి బొటనవేలికి ఎదురుదెబ్బ తగిలినట్లు అనిపించింది. అతడు అదేమీ గమనించకుండా తలంచుకొని నిదానంగా కర్తవ్యమే జీవన పరమార్థమన్నట్లు వెళ్ళిపోవడమే అతడికి అలవాటు గనుక అలానే చేశాడు. మరొకసారేమో తిన్నగా తన వైపు దగ్గరగా వస్తున్నట్లే వచ్చి చటుక్కున మలుపు తిరిగి పక్కనున్న క్లాసులోకి రివ్వున దూసుకుపోయాడు. అలాగైతే అతను నిజంగానే మొహమాటపరుడైతే అందరూ లేడీ టీచర్లతోనూ అలాగే దూర దూరంగానే ఉండాలి కదా. కానీ అలా లేడు. వాళ్లతోనైతే మామూలుగానే మాట్లాడి వాళ్ళు అడిగిన వాటికి బదులిచ్చి కావలసినవి అందించి నిదానంగా ముందుకు సాగిపోతాడు. తన వద్దకు వచ్చేటప్పటికే అష్టావక్రుడిలా వంకర్లు పోతూ మలుపు తిరిగి మటు మాయమైపోతున్నాడు.
అంటే శంకరం కావాలనే తన పరిధి నుండి తప్పుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడన్నమాట. కారణం ఏమైతేనేమి, మొత్తానికి అతడి పోకడ ఆమెకు నచ్చలేదు, అసహనం కలిగించింది. సహజంగానే ఆమె మనస్తత్వంలో భావావేశం ఆపుకోలేని అంతర్భాగం, అనంతమైన జీవన ప్రవాహం. వర్ధనమ్మగారి కూతురన్న మర్యాద లేక ఈమెతో ఎందుకొచ్చిన ఇక్కట్లులే అన్న ఉద్దేశంతో అప్రమత్తంగా ఉండాలని ప్రయత్నిస్తున్నాడా? మితిమీరిన ముందు చూపు, అకారణంగా అతి జాగ్రత్త చూపించడం వంటివి విపరీతమైన వ్యాపార దక్షత గలవాళ్లకే ఉంటాయి. రాత్రిపూట మాత్రమే బయటకొచ్చి తొంగి చూసే గుడ్ల గూబల్లా. మొత్తానికి ఆమెలో అంతు తేల్చాలన్న పట్టుదల పొడసూపింది. ఆ రోజు శుక్రవారం మధ్యాహ్నం భోజనాల సమయం. స్టాఫ్ విభాగంలో సందడి అంతగా లేని సమయం చూసి మాధవి ఏవో పేపర్లు కళ్ళింతలు చేసుకుని చూస్తూ ఉన్న శంకరాన్ని వెనకరించి వచ్చి పలకరించింది. Good afternoon mister Shankaram. ఎంత పని రద్దీలో ఉంటే మాత్రం భోజనాల సమయాన్ని మరిచిపోవడమేనా? పరిచయస్తుల ఉనికి బొత్తిగా పట్టించుకోకుండా ఉండడమేనా? ఎదురు చూడని రాక కంగున వినిపించిన ఆమె గొంతు విన్న శంకరం ఉలికిపాటుతో లేచి నిల్చున్నాడు. తొట్టుపడుతూ ప్రత్యుత్తరం ఇవ్వడానికి పూనుకున్నాడు. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అంటూ విష్ చేసి నవ్వు ముఖంతో కంగారుని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించాడు. ఆమె ఏమీ అనకుండా అతడికి దగ్గరగా వచ్చి నిల్చుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అంది, డిస్టర్బ్ చేస్తున్నానా? No, not at all madam. రెండు అర్జెంట్ పేపర్లుంటేనూ అవి పూర్తి చేసి భోజనానికి లేద్దామని. ఐసీ, అలాగా. Anyhow congrats. మీ వర్క్షాప్ విజిట్ విషయమై మీరు వ్రాసిచ్చిన రిపోర్ట్ చదివి చాలా బాగుందని మన ఆఫీస్ ఇన్ఛార్జి గారు మెచ్చుకున్నారు. Thanks. మీ తల్లిగారిది ఎంతైనా పెద్ద మనసు కదండి. వెనక ముందు దన్నులేని మాబోటి వాళ్లను ప్రోత్సహిస్తూ ఉంటారు అన్నాడు. అందుకే దీనిని మీకివ్వమన్నారు ప్రోత్సాహక బహుమతిగా అంటూ ఫైల్స్ మధ్య ఉంచుకున్న ప్యాకెట్ని అందించింది. ఏమిటండి ఇది అంటూ మాధవి ముఖంలోకి కళ్ళెత్తి చూశాడు శంకరం. చూడండి తెలుస్తుంది అంది మాధవి. అతడు ప్యాకెట్ తెరిచి చూశాడు. నీలపు ఆకాశరంగులో ఉన్న షర్టును చూసి అతడి కళ్ళు తళుక్కున మెరిశాయి. ఆ రంగు అతడికి ఇష్టం. మాధవి వైపు విప్పారిన ముఖంతో చూసి, ఇప్పుడే వెళ్ళి మేడం గారికి ధన్యవాదాలు చెప్పి వస్తాను అంటూ అక్కడి నుంచి కదలబోయాడు. అప్పుడు ఆమె అతన్ని ఆపింది. వద్దు శంకరం గారు, అమ్మకు ఇటువంటి చిన్న చిన్న విషయాలకు ధన్యవాదాలు చెప్పడం నచ్చదు. అందులో మీరామెకు పూణే నుండి ఏవో స్పెషల్ స్వీట్స్ తెచ్చిచ్చినట్లు ఉన్నారు. అది గుర్తుంచుకొని దీనిని మీకివ్వాలని అనిపించవచ్చుగా.
ముఖ్యమైన విషయాల్లో thanks చెప్తే తప్పకుండా స్వీకరిస్తుంది మేడం అంది. అది నిజమే. చిన్న చిన్న విషయాలకు పోయి పెద్దవారైన వర్ధనమ్మ గారికి అసహనం కలిగించడం భావ్యం కాదు. అలా ఆలోచించుకుంటూ వెనువెంటనే స్పృహలోకి వచ్చాడు. పెద్ద విషయమంటే అని అడుగుతూ చూశాడు. మీరిచ్చిన నివేదికలో కొన్ని మంచి ఆచరణీయమైన సలహాలు ఇచ్చారట. అందుకోసం కాబోలు సర్వీస్ రికార్డులో రెడ్ ఎంట్రీ రికార్డ్ చేయమని మేనేజ్మెంట్ కమిటీకి సిఫార్సు చేసినట్లున్నారు ఆఫీస్ ఇన్ఛార్జి గారు. ఆ కబురు ఖరారైన తర్వాత నిదానంగా వెళ్ళి ధన్యవాదాలు అర్పించి రండి. ఓకే. ఈసారి శంకరం పెళ్ళున లేచి ఆనందపు అలను ఆపుకోలేకపోయాడు. ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. సర్వీస్ రికార్డులో రెడ్ ఎంట్రీ పడ్డమంటే ఆశల ఆకాశం కళ్ల ముందు తెరుచుకున్నట్లే, తన భవిష్యత్తుకి పూలబాట పరుచుకున్నట్లే. ఇక రేపో మాపో ప్రమోషన్ అన్న నవకన్య పూలనావలో ఎదుట వచ్చి నిల్చున్నట్లే. Thank you, thank you very much madam అంటూ ఆనందావేశానికి లోనవుతూ మాధవి రెండు చేతుల్ని అందుకొని ముమ్మార్లు ఊపేశాడు. నక్కి నక్కి దాక్కునే శంకరం అలా తన చేతుల్ని అమాంతం అందుకుంటాడని మాధవి ఏమాత్రమూ ఎదురు చూడలేదు. అప్పుడామె అతన్ని ఇహలోకంలోకి సుతారంగా దించింది. దయచేసి చేతులు విడిచిపెట్టండి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు. నేను పెళ్లి కాని కన్యను, మర్చిపోకండి. ఆ మాట విన్నంతనే విద్యుత్ శక్తి నుండి విడివడ్డవాడిలా తటాలున ఆమె చేతుల్ని విడిచిపెట్టేశాడు శంకరం. సారీ, వెరీ సారీ, నేనేదో భావావేశంలో పడి. సారీ మాట అటుంచుదురుగాని మళ్ళీ ఆనందావేశంలో పడి మళ్ళీ నా చేతుల్ని అందిపుచ్చుకునేరు. చూస్తే బావుండదు. ఇక విషయానికి వచ్చేదా? అతడు మాటరాని వాడిలా తలుపేట చెప్పమన్నట్లు. ఇంత మంచి షర్టు తెచ్చిచ్చినందుకు, అంతకంటే మంచి కబురు అందించినందుకు నాకు ట్రీట్ ఏది ఇవ్వరా? ఎందుకివ్వను, ఇప్పుడే వెళ్దాం వుడ్ల్యాండ్ హోటల్కి, సరేనా? ఇప్పుడు కాదు, వచ్చే ఆదివారం మధ్యాహ్నం మనమిద్దరము కలిసి భోంచేద్దాం, సరేనా శంకరం గారు? With pleasure madam, కానీ ఆదివారం మధ్యాహ్నం కుదరదేమో. అదే రోజు సాయంత్రం హోటల్ జైవిలాస్లో డిన్నర్ తీసుకుందాం. మంచి నాన్ వెజ్ కూడా దొరుకుతుంది. అన్నట్లు మీరు నాన్ వెజ్ తీసుకుంటారు కదూ? అప్పుడప్పుడు టేస్ట్ చేస్తూ ఉంటాను. మా నాన్నలా మా అన్నయ్యలా మరీ ఇష్టపడి తీసుకోను. అమ్మ దగ్గర పక్వంగా వండడం నేర్చుకుని మా ఇంటికి వచ్చిపోయే బంధువులకు ఎక్కువగా వండి పెడుతూ ఉంటాను చెప్పింది. అలాగైతే ఒక పని చేద్దాం, hotel Swagat pure vegetarian hotel, అక్కడ భోజనం చేద్దాం. Is it okay madam? చాలా ఓకే, కానీ నాదొక మాట, మాటిమాటికి నన్ను మేడం అని సంబోధించకండి. నేనంతటి పెద్దదాన్నా?
శంకరం గతుక్కుమన్నాడు. గుక్క పడలేదు. ఆడాళ్ల మాటలకు అర్థాలే వేరని చెప్తూ ఉంటారన్నది అతడికి తెలుసు. కానీ వాళ్లతో మాట్లాడేటప్పుడు కూడా కత్తిపైన సాము చేస్తున్నట్లు ఆచితూచి మాట్లాడాలి కాబోలు. మేడం అన్న గౌరవపూర్వకమైన మాటలో ఎంతటి దీర్ఘమైన అర్థాన్ని తీసుకుందీమే. అతడు సర్దుకుంటూ అన్నాడు. నేననేది అది కాదు మేడం, మీ బయోడేటా చూశాను. చాలా మంచి క్వాలిఫికేషన్స్ మీవి. అదిరిపోయాననుకోండి. అందుకే. అదేమీ కాదు, ఎవరికున్నవి వారికుంటాయి. ఇందులో హెచ్చుతగ్గుల ప్రసక్తి ఎక్కడిది? ఇంతకీ మీరు నన్ను మేడం అన్న ఫార్మాలిటీ పిలుపుని మానుకుంటారా లేదా? ఓకే ఓకే అలాగే మాధవి గారు. మరి నాదొక చిన్న రిక్వెస్ట్ మేడం. సారీ మాధవి గారు. చెప్పండి అన్నట్లు చూపులు సారించిందామె. సర్వీస్ రికార్డులో నాకు రెడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారన్నది దయచేసి ఇప్పట్లో ఎక్కడా పొక్కనివ్వకండి. కొలీగ్స్ చాలామంది పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్ గల పవర్ఫుల్ వ్యక్తులు, పవర్ఫుల్ కనెక్షన్లు ఉన్నాయి. ఎదురుచూడని విధంగా మనం ఏమాత్రం ఎదురుచూడని దిశ నుండి నరుక్కుంటూ రాగలరు. రాబోయేదాన్ని ఆపలేకపోయినా సమయానికి చేరకుండా జాప్యం జరిగేలా చేయగలరు. Please understand. ఆమె అతడిలోని కంగారు చూసి పక్కున నవ్వింది. నవ్వుతూ వెనక్కి మరలింది. One minute please. Madhavi ఆగి చూసింది. మరి వర్ధనమ్మ గారిని ఎలా సంతోషపెట్టాలో మీరే నాకొక ఐడియా ఇవ్వాలి మాధవి గారు. అన్నీ ఆమెగారే ఇస్తున్నారు, నాకు మాత్రం ఒక్కటే ఇవ్వడానికి ఛాన్స్ ఇవ్వడం లేదు. అదా మీ బాధ? ఎలాగూ ఆమె కొత్తగా ఇక్కడ చేరేటప్పుడు ఏవో నట్స్ ఇచ్చినట్లున్నారుగా, ఆ తర్వాత పూణే సమావేశం నుండి వచ్చి ఇంకేవో స్వీట్స్ కూడా ఇచ్చినట్లున్నారుగా. ఇంకా ఆమెను ఎలా సంతోషపెట్టాలో నేను తర్వాత నిదానంగా చెప్తాను. ఇప్పటికిప్పుడు వరి అవ్వకండి, సరేనా? శంకరం తలుపుతూ అన్నాడు. అది చిన్నపాటి తిరుపతి లడ్డూ ముక్కండి, కాస్తంత బాదం పప్పండి. తిరుపతికి వెళ్ళి వచ్చిన మా బంధువు ఒక ఆయన తెచ్చి ఇస్తేను. దుకాణంలో కొనిచ్చిన మిఠాయి కన్నా అది మేడంకి ఇంకా ప్రీతికరం. అయినా ఆమెను సంతోషపెట్టే సమయం రావచ్చున్నానుగా అంటూ మాధవి అక్కడి నుంచి కదిలింది. అతడు తలుపుతూ సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు అతని మనసున ఒక మృదు మధుర భావన ఉదయకాల పూదోట పరిమళంలా వ్యాపించింది. ఏమైందో ఏమో అతడికి తినాలనిపించలేదు. కడుపు నిండిపోయినట్లు అనిపించింది. ఇప్పుడు గాని తను తొందరపడి వర్ధనమ్మగారికి ఏదైనా ఇవ్వడానికి ప్రయత్నిస్తే గంగాజలం తీసి గంగమ్మకు అభిషేకం చేసినట్లవుతుందేమో అనుకున్నాడు. మర్నాడు ఉదయం అనుకున్న ప్రకారం నరసింహమూర్తి పెదనాన్న మిత్రుడు శ్రీరామ్ గారు అతడి కోసం రిసెప్షన్ కౌంటర్ వద్ద కూర్చున్నాడు. అక్కడ ఆడామొగ అన్న తేడా గాని, దగ్గరవారు గాని దూరపువారు గాని అన్నది లేకుండా హాస్టల్ గదుల్లోకి బయటి వారిని పోనివ్వరు. అటువంటి ఆనవాయితీ ఎందుకొచ్చిందో ఎవరికీ తెలియదు. నిరుడెప్పుడో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. ఎటువంటి కారణమూ లేకుండా రిస్కీ వ్యవహారం ఎదురవకుండా అంతటి కట్టుదిట్టమైన ఏర్పాటు అమెరికన్స్ వంటి లిబరల్ సొసైటీలోని వారు చేయరు కదా. కబురందుకున్న నరసింహమూర్తి ట్రైనింగ్ క్లాస్కి అవసరమైన పేపర్లను, అధ్యయన సామగ్రిని కుదురుగా పేర్చి ట్రాలీ బ్యాగ్లోకి జొప్పించుకొని మర్చిపోకుండా అమీర్పేట స్వీట్ దుకాణం నుండి కొని తెచ్చిన రెండు ప్యాకెట్లను, ఒక మిక్చర్ ప్యాకెట్ని, ఒక పూరేకుల ప్యాకెట్ని అందుకుని చకచకా క్రిందకు దిగాడు. ఫుల్ సూట్లో గిరిజాల జుత్తుతో, హుందాతనము, అరిస్టోక్రాటిక్ దర్పంతో కూర్చున్న పెద్ద మనిషిని చూసి అతడే పెదనాన్న స్నేహితుడై ఉంటాడని గ్రహించాడు నరసింహమూర్తి. నవ్వుతూ వెళ్ళి చేతులు జోడించి, నమస్కారం, మీరే కదూ మా పెదనాన్నగారి బాల్యమిత్రులు అని అడిగాడు. అవును, భూషణం నా బడిమిత్రుడు. చిన్ననాటి రోజుల్లోనే మీ పెద్ద తండ్రిది పెద్దతరం. నా పేరు శ్రీరామ్. మిమ్మల్ని చూసి చాలా సంతోషం కలిగింది. ఇంకా చెప్పాలంటే నా చిన్ననాటి నేస్తాన్ని చూస్తున్నట్లే ఉంది. వాడి ముఖఛాయలు బాగానే కనిపిస్తున్నాయి మీలో. మీ పెదనాన్నకు పిల్లలు లేరని తెలుసుకుని ఓసారి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కోసం అమెరికా వైపు వచ్చి వెళ్ళమని అడిగాను. దానికి మీ పెదనాన్న కొంటెగా ఏమన్నాడో తెలుసా? నాతో పాటు మా గోదావరిని కూడా అక్కడికి తీసుకురాగలనంటే నేను తప్పకుండా వస్తానన్నాడు. నాకు కూడా ఇండియా వచ్చేసి మన గోదావరి తల్లి పక్కనే ఉండాలని ఉంది. ప్రతిసారి పుష్కరాల సమయంలో నదిలో మునిగి పుణ్యస్నానాలు చేసి తరించాలని ఉంది. కానీ కుదరదుగా, ఉపాధి చూసుకోవాలిగా. ప్రాతకాలపు రోజుల్ని, ప్రాతకాలపు స్నేహితుల్ని తలుచుకుని మిస్టర్ శ్రీరామ్ ఉద్వేగానికి లోనయ్యాడని తెలుసుకున్నాడు నరసింహమూర్తి. కాసేపు విరామం తర్వాత బ్యాగుని కింద ఉంచి ఆయనతో చేతులు కలిపి, seeing you is my privilege sir. మా పెదనాన్న మీకివ్వమన్న స్వీట్స్ ఇవే, ప్లీజ్ యాక్సెప్ట్ సార్ అంటూ స్వీట్ ప్యాకెట్లు, మిక్చర్ ప్యాకెట్లు అందించాడు. శ్రీరామ్ గారి మోము పెళ్ళును వెలిగింది. Thank you, thanks for the trouble you have taken. దయచేసి thanks మా పెదనాన్నగారికి చెప్పండి సార్. మీకు మీ శ్రీమతి గారికి హైదరాబాద్ స్వీట్స్ అంటే ఇష్టమని మరీ మరీ చెప్పి పంపించారు. ఓకే ఓకే, అలాగే చెప్తాలే. మరి నేను సాయంత్రం వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకునేదా? శ్రీరామ్ కళ్ళు అల్లార్చి చూస్తూ అడిగాడు. నరసింహమూర్తి ఎక్కడికండి అన్నాడు. శ్రీరామ్ గారు బదులిచ్చారు, ఇంకెక్కడికి, మనింటికే. భూషణం చెప్పలేదా మా ఇంటికి వెళ్ళమని? ఓ అదా సార్, నిజానికి మీ ఇంటిల్లిపాదిని ఓసారి చూసి రావడానికి నాకు కూడా ఇదిగానే ఉందండి. కానీ ఇప్పుడు ఇంట్రడక్టరీ స్పీచ్లు, పేర్లు ఊర్లు తెలుసుకోవడాలు, తదితర దేశాల క్యాండిడేట్లతో పరిచయాల కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. అటు క్లాసులు నడుస్తూ ఉండగానే.
ఇటు గెట్ టుగెదర్ కలయికలతో పాటు డిన్నర్ పార్టీలు కూడా ఉంటాయి. వీటి నుండి ఎవరికీ మినహాయింపు ఉండదనుకుంటానండి. బహుశా ఈ తతంగమంతా పూర్తి కావడానికి నాలుగు రోజులైనా అవుతుందనుకుంటానండి. ఈ లోపల క్యాంపస్ వాతావరణానికి, ఈ ఊరి చలికి కాస్తంత అలవాటు పడేలా చూసుకోవాలండి. మీకు శ్రమ అనిపించకపోతే వచ్చే ఆదివారం వస్తాను. ఇక ఇప్పుడు నాదొక చిన్న రిక్వెస్ట్. శ్రీరామ్ ఏమిటన్నట్లు తలెత్తి చూశాడు. మీరు పిలిచిన వెంటనే నేను బయలుదేరి రాలేదన్న వైనం మా పెదనాన్నగారికి మాత్రం చెప్పకండి. ఆయన కొంచెం serious minded person. That's all right, that's all right. నేను రాలేకపోతే మా తమ్ముడు లక్ష్మణుడు వస్తాడు. Is it okay? అలాగే సార్. స్వీట్స్ తిన్న తర్వాత ఎలాగున్నాయో మా పెదనాన్నగారికి ఓ మాట చెప్పండి. Okay sir. Why not అంటూ వెనక్కి తిరిగి మళ్ళీ ఆగాడతను. ఒక మాట నరసింహమూర్తి. ఆ మాటకు నరసింహమూర్తి ఆయన దగ్గరకొచ్చి నిల్చున్నాడు. మీరు నన్ను చూసిన తోడనే తెలుగులో నమస్కారం చెప్పారు చూడండి, అది నాకు చాలా నచ్చింది. మరి నేనొక మాట చెప్పేదా సార్? తలూపాడు శ్రీరామ్. పాశ్చాత్య సంస్కృతికి నాభి వంటి అమెరికాకు వచ్చి దశాబ్దాలు దాటుతున్నా బైబిలికల్ వాతావరణంలో మనుగడ సాగిస్తూ కూడా తల్లి భాషను మర్చిపోకుండా ఇంత చక్కటి ఉచ్చారణతో తెలుగు భాష మాట్లాడుతున్నారంటే నాకు ఆశ్చర్యంగానే కాక గర్వకారణంగా కూడా ఉంది సార్. అదెప్పుడో టంగుటూరి కృష్ణకుమార్ గారు పాడిన తెలుగు తల్లికి మల్లెపూదండ గేయం మనసుని కదిపేస్తూ ఉంది సార్. మీరు చెప్పింది విన్నాను. మరి దీనికి జవాబు నేనివ్వను, రాయలవారే ఇస్తారు. వింటారా? తలూపాడు నరసింహమూర్తి. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగొకండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశభాషలందు తెలుగులెస్స. నరసింహమూర్తి అప్పటికప్పుడది అమెరికాలోని యూనివర్సిటీ కార్యాలయ ప్రాంగణమన్నది మరచి తప్పట్లు కొట్టసాగాడు. శ్రీరామ్ స్నేహపూర్వకంగా నరసింహమూర్తి భుజంపైన ఓ చరుపు చరిచి అంగలు వేసుకుంటూ మెట్లు దిగాడు. అప్పుడు ఆ ఒక్క క్షణంలోనే ఒక యువకుడికి మధ్య వయస్కుడికి మధ్య దగ్గరితనమనే తలిరాకు అంకురించింది. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.